Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎప్పుడు తినే స్నాక్స్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా భలే టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ను ట్రై చేయండి. ఇంట్లో పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఈ స్నాక్స్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం లోతు తక్కువగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి టూ ఎగ్స్ను బ్రేక్ చేసుకోండి. ఈ టూ ఎగ్స్ బ్రేక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా తరుక్కున్న చిన్న సైజు ఉల్లిపాయ తరుగు, ఒక కొంచెమంత కొత్తిమీర, ఒక అర tea spoon red chilli flakes, అర టీ స్పూన్ కారం పొడి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే వన్ టీ స్పూన్ కారం పొడి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇలా ఎగ్ను బీట్ చేసుకోండి. విస్కర్తో కానీ ఇలా ఫోక్తో కానీ బీట్ చేసి పక్కన పెట్టండి. ముందుగానే నేను చపాతీ పిండిని ఇలా తడిపి పెట్టుకున్నానండి. మనము రెగ్యులర్గా చపాతీకి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అలాగే పిండిని తడుపుకొని కొంచెం అంత పిండిని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్లా చుట్టేసేయండి. తర్వాత చపాతీ పీట పైన పొడి గోధుమ పిండిని చల్లుకుంటూ రెగ్యులర్గా చపాతీలు ఎంత మందంగా చేసుకుంటామో అంతే మందంగా చపాతీలా రౌండ్గా రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత పొడి గోధుమ పిండిని కొంచెం పైన స్ప్రింకిల్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒకదానిపై ఒకటి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పొడి గోధుమ పిండిని చల్లుకుంటూ ఇదే షేప్లో తాల్చుకోవాలి. అయితే రౌండ్ షేప్లో కాకుండా ఇదే స్క్వేర్ షేప్ వచ్చేలా రోల్ చేసుకోండి. ఇంకో చపాతీని కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకు కావాల్సినన్ని చపాతీలను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనము ఇంతకుముందు ఎగ్ మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో రోల్ చేసుకున్న చపాతీని అటు ఇటు డిప్ చేసి పెనం పైన వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఎగ్ మిశ్రమం ఇంకా ఎక్కువగా కావాలంటే వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా స్పూన్తో దానిపైన మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత మంచిగా కాలిన తర్వాత దీన్ని మరొక వైపు టర్న్ చేయండి. టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు ఒక ఐదు ఆరు నిమిషాలైనా కాల్చుకోవాలి. లోపల ఎక్కువ లేయర్స్ ఉంటాయి కాబట్టి పిండి సరిగ్గా ఉడకాలంటే నిదానంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అంతేనండి. చల్లారిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పిల్లలైతే తెగ ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. బయట దొరికే పిజ్జా బర్గర్లు కాకుండా ఇలా ఇంట్లోనే కొంచెం కొత్తగా చేసిచ్చారంటే పిల్లలు బయట ఫుడ్ అస్సలు అడగరు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.